జై శ్రీమన్నారాయణ.
రాముడు రథములో నుంచే వెనక్కి తిరిగి చూసి అయోధ్యకు నమస్కరిస్తూ ఉన్నాడు రామచంద్రుడు. ప్రాంజలి నమస్కరిస్తూ, ఓ అయోధ్య, ఇక నాకు సెలవివ్వు, వనవాసము పూర్తి చేసుకొని వచ్చి నీ రుణం తీర్చుకుంటా, నీ సేవ చేసుకుంటా. తతః రుధిరతామ్రాక్షో, కళ్ళ నిండా నీళ్లు పెట్టుకున్నాడు రామచంద్రుడు. వెనక్కి వెనక్కి చూస్తూ అయోధ్యని జ్ఞాపకం చేసుకుంటూ అయోధ్యకి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటూ ఆయా గ్రామాలు దాటుతూ ఉన్నప్పుడు తమ యొక్క రథాన్ని అనుసరిస్తూ ఉండేటటువంటి గ్రామస్తులందరికీ కూడా రాముడు చెబుతూ ఉన్నాడు, ఇక మీరంతా ఉండండి, మీ మీ పనులు చూసుకోండి అని రాముడు చెబుతూ ఉన్నా గ్రామస్తులు మాత్రము వెనక్కి వెళ్ళటం లేదు. రామరథము సాగుతోంది. రాముడి రథముతో పాటు ఆయా గ్రామాల్లో ఉండేటటువంటి గ్రామస్తులు కూడా పరిగెడుతూ ఉన్నారు. ఇక రథము మెల్లిగా గంగా నదిని సమీపిస్తుంది. రామచంద్రుడు చూస్తూ ఉన్నాడు గంగా నదిని. ఎట్లాంటి గంగా నది అది? సతతం శివాం, ఎల్లప్పుడూ మంగళప్రదముగా ఉండేటటువంటి గంగా నదిని రామచంద్రుడు చూస్తున్నాడు. దేవతలంతా విహరించేటటువంటి గంగా నదిని మన రామభద్రుడు చూస్తున్నాడు. నిర్మలమైనటువంటి జలము కలిగినటువంటి గంగానదిని మన శ్రీరామచంద్రుడు చూస్తున్నాడు. రకరకాల ఆకారములతో సుడులు సుడులుగా ప్రవహించేటటువంటి గంగానదిని మన రామచంద్రుడు చూస్తున్నాడు. ఒకచోట అగాధంగా ఉండి ఒకచోట వేగంగా ప్రవాహము కలిగినటువంటి గంగానదిని మన శ్రీరామచంద్రుడు చూస్తున్నాడు. ఒక్కొక్క చోట భయంకరమైనటువంటి ధ్వనులతో ఉన్నటువంటి గంగానదిని మన రామభద్రుడు చూస్తున్నాడు. గంభీరమైనటువంటి ధ్వని కలిగినటువంటి గంగానదిని మన శ్రీరామచంద్రుడు చూస్తున్నాడు. దేవతలంతా స్నానము చేసేటటువంటి పవిత్రమైనటువంటి గంగానదిని మన రామభద్రుడు చూస్తూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు గంగమ్మ తల్లిని చూస్తూ ఉన్నాడు. ఎట్లా ఉంది గంగమ్మ తల్లి? హంసలతో కూడినటువంటి గంగమ్మ తల్లిని రామభద్రుడు చూస్తున్నాడు. అద్భుతమైనటువంటి ధ్వనులతో ఉన్నటువంటి గంగమ్మ తల్లిని శ్రీరామచంద్రుడు చూస్తున్నాడు.
అద్భుతమైనటువంటి దండలాగా, మాలలాగా బారులు తీరినటువంటి చెట్లు కలిగినటువంటి తీరముతో శోభిల్లుతున్నటువంటి గంగమ్మ తల్లిని శ్రీరామచంద్రుడు చూస్తున్నాడు. మణులలాగా నిర్మలంగా ఉన్నటువంటి గంగమ్మ తల్లిని రామభద్రుడు చూస్తున్నాడు. దేవతలు వాడేటటువంటి శ్రేష్టమైనటువంటి ఏనుగులు గంగమ్మ తల్లిలో ఘీంకారము చేస్తున్నాయి. అట్లాంటి అద్భుతమైనటువంటి దృశ్యములు కలిగినటువంటి గంగమ్మ తల్లిని పరవశంతో శ్రీరామచంద్రుడు చూస్తున్నాడు. ప్రయత్నపూర్వకముగా అలంకరించుకున్నటువంటి స్త్రీలు ఎట్లా ఉంటారో మన గంగమ్మ తల్లి ఆ రకంగా ఉంది. పండ్లతో, పూలతో, పొదలతో, పక్షులతో, మొసళ్ళతో, పాములతో సేవింపబడుతూ ఉండేటటువంటి మన గంగమ్మ తల్లిని రామభద్రుడు చూస్తున్నాడు. విష్ణుపాదాచ్యుతాం దివ్యాం అపాపాం పాపనాశినీం, విష్ణుపాదముల నుండి జాలువారినటువంటి గంగమ్మ తల్లిని రామభద్రుడు చూస్తున్నాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.